ఎనర్జెటిక్ స్టార్ రామ్ మరోసారి సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో హిట్ కొట్టాలని కసితో ఉన్న రామ్ మహేష్ బాబు దర్శకత్వంలో నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన గ్లిమ్స్ అభిమానులను ఆకట్టుకుంది.
రామ్ హీరోగా నటిస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఇస్మార్ట్ శంకర్ తర్వాత వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న రామ్ ఈ చిత్రంతో గట్టిగా రీ ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు. మహేష్ బాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో రామ్ స్టార్ హీరో సూర్యకుమార్ కు డై హార్డ్ ఫ్యాన్ గా కనిపించనున్నారు. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తుండగా ఉపేంద్ర కీలక పాత్రలో మెరవనున్నారు. హైదరాబాద్, రాజమండ్రిలో షూటింగ్ జరిగిన ఈ చిత్రం కోసం రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేక సెట్లో రొమాంటిక్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. త్వరలో క్లైమాక్స్ షూటింగ్ పూర్తి చేసి భారీ ప్రమోషన్లతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. వివేక్ మార్విన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. ఈ కొత్త కాన్సెప్ట్తో ఆడియన్స్ ను ఆకట్టుకోవడానికి రామ్ సిద్ధమవుతున్నారు.
నాగచైతన్య, సాయి పల్లవి జంటగా చందు మొండేటి తెరకెక్కించిన తండేల్ సినిమా బాక్సాఫీస్ ను షేక్ చేసింది. థియేటర్లలోనే కాదు, ఓటీటీ, టీవీ ప్రీమియర్లోనూ అదరగొట్టింది. జీ తెలుగులో వరల్డ్ టెలివిజన్ ప్రీమియర్ అద్భుత రేటింగ్ తో రికార్డు సృష్టించింది.
యువ సామ్రాట్ నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ చిత్రం ఈ ఏడాది తెలుగు సినిమాల్లో మంచి విజయాన్ని అందుకుంది. చందు మొండేటి దర్శకత్వంలో రూపొందిన ఈ ఫ్యాంటసీ యాక్షన్ డ్రామా బాక్సాఫీస్లో క్లీన్ హిట్గా నిలిచింది. థియేటర్లలో ఘన విజయం సాధించిన ఈ సినిమా ఓటీటీలోనూ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇటీవల జీ తెలుగు వరల్డ్ టెలివిజన్ ప్రీమియర్గా ప్రసారమైన ఈ చిత్రం 10.32 టీఆర్పీ రేటింగ్తో ఈ ఏడాది రెండో అత్యధిక రేటింగ్ సాధించింది. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఈ రికార్డు నమోదైంది. గీతా ఆర్ట్స్ 2 నిర్మించిన ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అదనపు ఆకర్షణగా నిలిచింది. ప్రేమ, దేశభక్తి కలగల్పిన కథాంశంతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న తండేల్ బుల్లితెరపైను తన సత్తా చాటింది.
శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన కుబేరా సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. నాగార్జున, ధనుష్, రష్మిక మందాన నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమా ఓటీటీ రిలీజ్ గురించి మేకర్స్ తాజా అప్డేట్ ఇచ్చారు.
tollywood ఫీల్ గుడ్ చిత్రాల మాస్టర్ శేఖర్ కమ్ముల తాజా చిత్రం కుబేరా థియేటర్లలో ఘన విజయం సాధించింది. అక్కినేని నాగార్జున, ధనుష్, రష్మిక మందాన ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం ఎమోషనల్ కంటెంట్తో ప్రేక్షకుల మనసు గెలుచుకుంది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకు మరో హైలైట్. థియేటర్లలో ఈ చిత్రాన్ని చూడలేని వారు ఓటీటీ విడుదల కోసం ఎదురు చూస్తున్నారు. అభిమానులకు శుభవార్తగా కుబేరా జులై 18 నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. సినిమా కథ, నటన, సంగీతం కలిసి ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉన్నాయని సమీక్షలు చెబుతున్నాయి. ఈ సినిమా ఓటీటీలో కూడా అదే హవాను కొనసాగించే అవకాశముందని అంటున్నారు. మొత్తానికి ఓటీటీలో కుబేరని చూసేందుకు అభిమానులు సిద్ధంగా ఉన్నారు.
సీఎం పిఎం ఎదురే వచ్చినా నువ్వు సలాం కొట్టే పనే లేదు.